హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా పన్నీర్ బిర్యానీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. దీనికి పన్నీర్ తీసుకొని ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అలా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసేసి ఇలా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేసి అందులోనే కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం వేసి అందులోనే నిమ్మరసం కూడా కొద్దిగా పిండుకోవాలండి. ఇలా నిమ్మరసం పిండేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. పన్నీర్కి పట్టే విధంగా బాగా కలుపుకొని అందులోనే కొద్దిగా కరివేపాకు తీసుకొని ఇలా బాగా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసి ఇందులో వేసి కలిపి పక్కకు పెట్టుకోవాలండి. ఒక అరగంట పాటు పక్కకు పెట్టుకోవాలి. బాండిల్ పెట్టేసి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, పట్టా, లవంగము, ఇలాచి, దాంతోపాటు మరాఠీ మొగ్గ, సాజీరా, బిర్యానీ ఆకు వేసుకొని అందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకొని ఒక రెండు లీటర్ల వరకు నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసేసి అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి కలుపుకొని ఇవి ఎసురు కాగేలోపు ఒక కడాయి పెట్టేసి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ గీ వేసేసి అందులోనే ఒక రెండు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని తర్వాత ఒక మూడు టమోటాలని ఇలా పేస్ట్ చేసి వేసుకోవాలండి. పేస్ట్ చేసి వేసుకొని అందులోనే కొద్దిగా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఆల్రెడీ మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి పన్నీరు, అది ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకునేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఆలోపు మనం ఆల్రెడీ వాటర్ పెట్టాం కదండి, అది ఎసురు కాగుతున్నప్పుడు టూ అవర్స్ ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసి ఇలా కలుపుకొని ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి. తర్వాత పన్నీర్ పైన ఇలా బ్రౌన్ ఆనియన్స్ కొన్ని వేసేసి అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా వేసేసి ఇలా కలుపుకొని తర్వాత కొద్దిగా బిర్యానీ మసాలా, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసి ఒకసారి బాగా పన్నీరుకు ఈ మసాలా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని కింద అడుగున ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. పన్నీర్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకునేసి ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్నాం కదండి రైసు, అది వాటర్ ఏం లేకుండా ఇలా పైన మొత్తం వేసుకోవాలండి రైస్ అంతా. ఇలా వేసుకొని పైన కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని దాంతోపాటు కొద్దిగా బిర్యానీ మసాలా అండి, అది కూడా కొద్దిగా ఇలా చల్లుకోవాలండి. దాంతోపాటు సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా ఇలా మొత్తం చల్లుకొని ఒక టేబుల్ స్పూన్ గీ వేసేసి ఆల్రెడీ మనం రైస్ ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళల్లో కొద్దిగా పసుపు వేసి ఇలా పైన వేసుకోవాలండి కలర్ కోసం. ఫుడ్ కలర్ వాడితే హెల్త్కి మంచిది కాదు కదండి. అందుకు ఇలా కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా మనము గరిటె పెట్టి చూస్తే మనకు చెమ్మేం లేకుంటే రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. అంతే అండి. తీసేసి ఒకసారి నీట్గా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేసి సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.